చిలుకూరు బాలాజీ ఆలయ అర్చకుడిపై దాడి కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటి వరకు ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డి సహా ఆరుగురు అరెస్టయ్యారు. నిందితుల రిమాండ్ రిపోర్టులో అంశాలపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై జరిగినటువంటి దాడి ఘటన కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. మొయినాబాద్ పోలీసులు ఇప్పటి వరకు మొత్తం ఇరవై రెండు మందిని ఇందులో నిందితులుగా చేర్చారు. అయితే అతను పేరు మీద అంటే వీర్రాఘవరెడ్డి ఇతర నిందితులు ఇప్పటివరకు ఆరుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ అయిన వారిలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో పలు కీలక అంశాలు వెల్లడించారు. ప్రస్తుతానికి మనం అరెస్ట్ అయినటువంటి వివరాలు కనుక మనం ఒకసారి గమనిస్తే వీర్రాఘవరెడ్డి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఈయన తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. అతనితో పాటుగా ఖమ్మం ఖమ్మం జిల్లాకు చెందినటువంటి భూక్యా గోపాలరావు, భూక్యా శ్రీను, అంకోలు శిరీష, బేబీ రాణిలను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టారు. అయితే రిమాండ్ రిపోర్ట్లో పలు కీలక అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. మొత్తం ఈ నెల ఏడున ఇరవై మంది సుమారు ఇరవై మంది మహిళలు, అందులో పురుషులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి రంగరాజన్ దగ్గర చిలుకూరు బాలాజీ వెనక పక్క ఉన్నటువంటి ఒక ప్రైవేట్ క్వార్టర్స్లో రంగరాజు రంగరాజన్ నివాసం ఉంటారు. ఆయన దగ్గరకు వెళ్ళారు. ఆయన్ని అడ్డగించి, అంటే లోపలికి వెళ్ళి ఆయన అడ్డగించి అతనిపై దాడి చేసి రామరాజ్యానికి స్థాపనకు, హిందూ ధర్మాన్ని కాపాడేందుకు తమకి సహకరించాలని, ఒక మనుషుల్ని కూడా రిక్రూట్ చేయాలని ఆయన్ని బెదిరించారు. దాంతోపాటుగా ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి అని చెప్పారు. అతను ఏర్పాటు చేసినటువంటి రామరాజ్యంకి సంబంధించినటువంటి దానికి ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి అందులో కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ విషయాలన్నీ, దాడి ఘటనకు సంబంధించినటువంటి అంశాలను కూడా అతను విచారణలో భాగంగా అతను ఇవన్నీ విషయాలు కూడా ఒప్పుకున్నట్లుగా రిమాండ్ రిపోర్ట్లో ప్రధానంగా పేర్కొనడం జరిగింది. దాడికి ముందు ఏటుగా ఉన్నటువంటి ఈ కేసులో సాయన్న దమ్మాయిగూడలో ఉన్నటువంటి ఉదారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఇంట్లో కలుసుకున్నారు. వీళ్ళంతా కలుసుకొని ముందుగా ఏటుగా ఉన్నటువంటి సాయన్న ఇటు వీరరాఘవరెడ్డి ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు ఈ ఘటనకు సంబంధించి. అయితే ఈ రెండు వేల పద్నాలుగులో వీరరాఘవరెడ్డి గత చరిత్ర గురించి పోలీసులు దర్యాప్తులో భాగంగా కొన్ని విషయాలు కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో Andhra association for Telangana and Andhra Pradesh పీపుల్కి కోసం ఒక అసోసియేషన్ ఆయన ఏర్పాటు చేశారు. మూసాపేటలో దీన్ని రిజిస్ట్రేషన్ చేయించారు. దానిలో భాగంగా దానికి సంబంధించి కొన్ని యూట్యూబ్, ఫేస్బుక్ పేజీలను కూడా ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు హిందూ ధర్మాన్ని కాపాడుతానని చెప్పేసి ఆయన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అటు ఫేస్బుక్ పేజీలు కూడా ఏర్పాటు చేశారు. అందులో ఒక కోసలేంద్ర ట్రస్ట్ని, ఒక ఎన్జిఓని ఏర్పాటు చేసి అందులో అతని భార్యను చైర్మన్గా పెట్టారు. ఇతను ప్రెసిడెంట్గా ఉన్నారు. అనంతరం శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ పేరుతో ఒక ఆర్మీని తయారు చేయడం, ఈ ఆర్మీకి కొంత ఫోర్స్గా వెళ్ళి తమ అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చేందుకు, దాడి చేసేందుకు ఒక టీంను తయారు చేసుకునేందుకు ఆయన ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలు, అందులో ఉన్నటువంటి పూజారులే లక్ష్యంగా ఇతను అతను వాళ్ళ దగ్గరకు వెళ్ళి రామరాజ్య స్థాపనకు హెల్ప్ చేయాలని చెప్పేసి బెదిరించడం, వ్యతిరేకించిన వారిపై దాడి చేసేందుకు కూడా ఈ టీం పనిచేస్తున్నట్లుగా రిమాండ్ రిపోర్ట్లో ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. గత పది నెలల క్రితం రంగరాజన్ని ఒకసారి ముందే అతనికి అంటే ఫేస్బుక్, యూట్యూబ్లో ఇతనికి ఉన్నటువంటి ఒక ఫాలోవర్ ఎవరైతే ఉన్నారో అతను స్నే న్యాయవాది అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా అతను రంగరాజన్ కూడా కలవడం జరిగింది. అయితే రంగరాజన్ కలిసిన తర్వాత ఈ విషయాలన్నీ అతనితో మొదటగా ప్రస్తావించారు పది నెలల క్రితం. అతను రంగరాజన్ దీనికి ఒప్పుకోలేదు. కానీ తర్వాత వీళ్ళంతా కలిసి ఈ విధంగా మనం వెళ్తే సరిగా ఉండదని చెప్పేసి మరొక టీంని ఫామ్ చేసి అతను ఫేస్బుక్, యూట్యూబ్లో ఒక ప్రచారం చేశారు. తాను రామరాజ్యాన్ని స్థాపన కోసం తమలో రిక్రూట్గా ఈ టీంలో కనుక కలిస్తే మీకు శాలరీ ఇస్తాను, అందుకోసం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ మధ్యకాలంలో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఇరవై వేలు జీతం ఇస్తానని ఆయన ప్రధానంగా చెప్పడం జరిగింది. సో అందులో అతన్ని ఈ ఫాలోవర్ ఈ విషయాలని చెప్పిన వాళ్ళని నమ్మి అతన్ని తణుకులో కొంతమంది కలిశారు. కలిసిన తర్వాత వీళ్ళంతా కూడా మొదట పెనుగొండలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో మొదట కలుసుకొని వీళ్ళంతా మీట్ అయ్యారు. తమ టీం ఏం చేయబోతుంది, ఏం మనమందరం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏం చేయబోతున్నాం అనేది మాట్లాడుకున్నారు. అనంతరం ఒక న్యాయవాది అతని స్నేహితుడితో స్నేహితుడి సాయంతో కాప్రాలో ఉన్నటువంటి ఉదారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి నివాసంలో వీళ్ళంతా మీట్ అయ్యారు. అక్కడ గ్రూప్ ఫోటోలు దిగారు. గ్రూప్ ఫోటోలు దిగి ఈ టీంని సంబంధించినటువంటి వివరాలు అతని న్యాయవాది దగ్గర ఈ విషయాలు ఏ విధంగా మనం ముందుకు వెళ్తే దీనికి సంబంధించినటువంటి మనకి లబ్ధి చేకూరుతుందనే విషయాల్ని కూడా అందులో చర్చించుకున్నట్లుగా రిమాండ్ రిపోర్ట్లో ప్రధానంగా ప్రస్తావించుకున్నారు. ఇందులో భాగంగా ఈ నెల ఏడవ తేదీన అతను రంగరాజ నివాసానికి వెళ్లారు. వీళ్ళందరినీ తీసుకొని మూడు వాహనాలు అక్కడికి చేరుకున్న అతను లోపల నుంచి బయటకు వచ్చే సమయంలో తాను స్నానం చేసి వస్తాను, ఒక్క నిమిషం ఆగండి అని ఆయన చెప్పిన చెప్పిన మాట కూడా వినకుండా ఆయన్ని ఫోర్స్గా ఒక మూలన కూర్చోబెట్టి అతనిపై దాడి చేసినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో ప్రధానంగా ప్రస్తావించారు. సో దాడి చేసి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు బయటికి రిలీజ్ చేశారు. కేవలం అతనిపై దాడి చేసినటువంటి వీడియోలు మాత్రం బయటికి రిలీజ్ చేయలేదు. కేవలం అతనితో మాట్లాడినటువంటి వీడియో మాత్రమే దాన్ని ఎడిట్ చేసి సోషల్ మీడియాలో బయటికి పెట్టినట్టుగా ప్రధానంగా అందులో రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించారు. సో ఈ కేసులో మొత్తం ఇప్పటి వరకు ఆరుగురు నిందితులను అరెస్ట్ చేశారు. మొత్తం ఇరవై రెండు మందిని ఈ కేసులో నిందితులుగా చేశారు. ఇప్పటి వరకు ఆరుగురిని అరెస్ట్ చేశారు. మరికొంతమంది పదహారు మంది పరారీలో ఉన్నట్లుగా తెలపడం జరిగింది. మరోవైపు ఇతనిపై అబిడ్స్లో నమోదైనటువంటి ఒక లైంగిక వేధింపుల కేసు కావచ్చు, తర్వాత బంజారాహిల్స్లో మరొక కేసు ఉంది, గోల్కొండ పోలీస్ స్టేషన్లో మరొక కేసు వీరరాఘవరెడ్డి పైన నమోదైంది. కాబట్టి ఈ కేసులో వివరాలన్నింటినీ కూడా పోలీసులు సేకరిస్తున్నారు. దాంతోపాటు గతంలో ఏపీలో కూడా కొన్ని దేవాలయాలకు వెళ్ళి ఇతను ఇదే విధంగా పూజారుల్ని తమ ఎవరైతే తమ మాట వినని వాళ్ళని కూడా బెదిరించినట్టుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. వీటన్నిటిపైన బాధితులు ఎవరైనా ఉంటే కనుక మొయినాబాద్ పోలీసులను సంప్రదించవచ్చని చెప్తున్నారు. సో ఈ కేసు చూడాలి. మరికొంతమందిని కూడా ఇప్పటి వరకు మరొక నాలుగు టీమ్స్ పరారీలో ఉన్నటువంటి పదహారు మంది కోసం గాలిస్తూనే ఉన్నాయి. ప్రధానంగా ఈ రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించినటువంటి అంశాలు చాలా కీలకంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అతనికి సంబంధించినటువంటి గత డేటాను కూడా పోలీసులు తీస్తున్నారు. అబిడ్స్లో నమోదైనటువంటి లైంగిక వేధింపుల కేసులో ఇతను ఇంకా పరారీలో ఉన్నాడా లేకపోతే అరెస్ట్ అయ్యారనే అంశాన్ని కూడా దాన్ని పరిశీలిస్తున్నారు. సో ఓవరాల్గా ఈ కేసులో మరికొంతమంది త్వరలో అరెస్ట్ చేస్తామని మొయినాబాద్ పోలీసులు చెప్తున్నారు. అతని కస్టడీ పిటిషన్ వేసేందుకు ఈరోజు రేపు కస్టడీ పిటిషన్ వేసే అవకాశం మనకు కనిపిస్తుంది. ఆ విచారణ జరిగితే ఇతను కస్టడీలో తీసుకొని విచారించిన తర్వాత మరికొంత విషయాలు వెల్లడయ్యే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. Over to you.